నాగాలాండ్ ఒకప్పటి దేశంలోని అంతర్భాగమే, దేశంలో ఉన్నటువంటిదే, ఇప్పటికి కూడా దేశంలోనే ఉన్నది. కానీ తాజాగా క్రైస్తవులు అత్యధికంగా 96% మందికి చేరినటువంటి రాష్ట్రం, 98% మందికి చేరినటువంటి రాష్ట్రం అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి నదులలో వాజ్పేయి చితాభస్మాన్ని కలపడానికి వీలు లేదంటే దానికి సంబంధించి ఇక్కడ పోస్టింగులు ఫేస్బుక్లో పెట్టుకుంటూ హిందువులు దీని మీద స్పందించాలని మాట్లాడుతున్నారు. కానీ ఎందుకు కలపనీయరో తేల్చాల్సినటువంటి బాధ్యత ఎవరు? అదే సందర్భంలో ఆలోచన కూడా చేయాలి. ఇక్కడ నదులు, క్రిస్టియన్ నదులు, హిందూ నదులు, ముస్లిం నదులు అని ఉంటాయా? ఏ విధంగా అసలు అట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఎవడు వాడు అట్లాగా ఆ నదుల్లో కలపడానికి వీల్లేదనేటువంటి వాడు ఎవడు? కలపద్దనడానికి అతనికి ఎలాంటి హక్కు ఉంటుంది? ఈ దేశం ఏమి ఎవరి చేతికో రాసిచ్చేయలేదు కదా, ఈ దేశంలో ఉన్నటువంటి భూభాగంలో ఎవరికో రాసిచ్చేయలేదు కదా. ఎవరో వ్యక్తులు స్టేట్మెంట్ ఇస్తే తీసుకెళ్లి జైల్లో పెట్టండి, తప్పేం లేదు. లేదా భావ ప్రకటన స్వాతంత్రపు హక్కు అనేసి వదిలేసేయండి, బట్ కలిపి తీరాల్సిందే. ఇక్కడ దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మారతారంటే మారరు. ఎవరైనా తమ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు గ్రహించిన తర్వాత వాళ్ళు మారేలోపు జరగాల్సిన మార్పులు జరిగిపోతుంటే, తప్పులు జరిగిపోయే ఎదుటోళ్ళని మాత్రమే విమర్శించేటువంటి క్రమంలో ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్ పాత బస్తీలో ఒకప్పుడు హిందూ ముస్లిం ఇద్దరు సమానంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు 90% ముస్లింలు అయితే 10% హిందువులు అయ్యారు. అట్లాగే చాలా ఏరియాలు క్రిస్టియానిటీకి సంబంధించి కూడా ఇవి చాప కింద నీరులా వెళ్తూ ఉంటే మన ముడ్డి కిందకి నీళ్లు వచ్చేటప్పుడు దాకా కూడా మనం ఏమీ చెయ్యం. ఇక్కడేమి ఎవరిని ఏం చేయక్కర్లేదు. ఎవరి భావ ప్రకటన స్వాతంత్ర హక్కు వాళ్ళకుంది, ఎవరి మతాలను పాటించుకునేటువంటి హక్కు వాళ్ళకుంది, ఎవరి మతాలు మార్చుకునేటువంటి హక్కు వాళ్ళకు ఉంటుంది. కానీ మతపరమైనటువంటి స్వేచ్ఛ అంటే తాము ఆచరించేటువంటి మతాన్ని సంబంధించినటువంటి ప్రార్థనలు చేసుకోవడం, తమ సంప్రదాయాన్ని తమ గౌరవించుకోవడం. కానీ ఎదుటి వాళ్ళ సంప్రదాయాన్ని తొక్కేస్తాం, వాళ్ళని ఊరుకోము అనేటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. అది అసహనం. ఇప్పుడు ఈ స్వయం ప్రకటిత మేధావులు, లేదంటే గనక లెఫ్టిస్ట్ సర్టిఫైడ్ మేధావులు, లేదంటే గనక ఇంటలెక్చువల్ సర్టిఫైడ్ ఇంటలెక్చువల్స్, వీళ్ళందరూ కూడా ఇప్పుడు జవాబు చెప్పాలి. అసహనం ఈ దేశంలో పెరిగిపోతోందంటూ సహనశీలి అయినటువంటి దేశంలో ఎవడో ఒకళ్ళిద్దరు చేసేటువంటి వ్యాఖ్యలను బేస్ చేసుకుని ఈ దేశాన్ని అసహన దేశంగా ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టేటువంటి అపర మేధావులు ఈ రోజున మరి ఈ అసహనానికి జవాబు ఏంటో చెప్పాలి. వీళ్ళు ఎందుకు సమాధానం చెప్పరు? ఇట్లాంటప్పుడు ఏ అవార్డు వాపసీలు ఎందుకు లేవు? ఇది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి హక్కులకి భంగం కాదా? అంటే ఒకళ్ళ మీద దాడి చేయడం కాదా? ఒక సంస్కృతిని నాశనం చేయడం కాదా అనేటువంటిది జవాబు చెప్పాలి. అట్లాగే ఒక భావ ప్రకటన స్వాతంత్ర హక్కు వరవరరావుకు ఉంటుంది, లేకపోతే మరొకళ్ళకు ఉంటుంది, మావోయిస్టు సింపథైజర్స్కు ఉంటుంది అన్నప్పుడు అదే భావ ప్రకటన స్వాతంత్రపు హక్కు హిందుత్వ సంస్థలు చెప్తే అది మతోన్మాదం ఎట్లవుతుందో కూడా వీళ్ళు చెప్పాలి. ఇక్కడ ఒకళ్ళకి మాత్రమే భావ ప్రకటన ఉంటుంది, మరొకళ్ళకి ఎందుకు ఉండదో కూడా తేల్చి చెప్పాలి.
ఓవరాల్గా జరుగుతున్నది ఒకటే, ఒకళ్ళు మాట్లాడితే బూతు, మరొకళ్ళు మాట్లాడితే నీతి. ఈ రీతి ఎంతకాలమో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, తేల్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నాగాలాండ్లో వాజ్పేయి చితాభస్మం కలపాలి, కలిపి తీరాలి. ఎవరన్నా అబ్జెక్ట్ చేస్తే అరెస్ట్ చేసి జైల్లో పెట్టడంలో తప్పేం లేదు. ఈ దేశం అనేటువంటిది భారతీయులది, ఏ మతానిదో కాదు, హిందువులది కాదు, క్రిస్టియన్స్ది కాదు, ముస్లింలది కాదు, భారతీయులది. హిందూ ధర్మం అనేటువంటిది భారతీయ ధర్మానికి రక్ష, భారతదేశానికి రక్ష. ఎందుకు అంటే పరమత సహనం అనేది ఈ ధర్మంలో నిబిడీకృతమైనటువంటిది. రాజ్యాంగం రాసినటువంటి మతపరమైనటువంటి స్వేచ్ఛ అనేది హిందూ ధర్మంలోనే ఉంది. గతంలో కూడా చెప్పుకున్నాం మనం. ఈ దేశం మీదకి దండయాత్రలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఆలయాలు కూలగొట్టి సొత్తుని అపహరించిపోయినటువంటి ముస్లిం రాజులకు సంబంధించినటువంటి వారసత్వంగా వాళ్ళు ఇక్కడ కొంతమందిని మత మార్పిడి చేస్తే ఆ మతాన్ని ఇప్పటికీ మనం రెస్పెక్ట్ చేస్తున్నాం, వాళ్ళ విశ్వాసాలను గౌరవిస్తున్నాం. అట్లాగే ఈ దేశాన్ని 200 సంవత్సరాల పాటు బానిసలుగా పరిపాలించినటువంటి బ్రిటిష్ వాడు తీసుకొచ్చి పెట్టి చేసినటువంటి మార్పిడుల కారణంగా ఉన్నటువంటి క్రిస్టియానిటీని మనం ఆదరిస్తున్నాం, నడిపిస్తున్నాం, అంగీకరిస్తున్నాం. ఎవరి మత ప్రార్థనలు వాళ్ళు చేసుకోవడానికి ఎవరు కూడా అబ్జెక్ట్ చేయట్లేదు. అట్లాంటప్పుడు ఇంకొకళ్ళ మతం వాళ్ళు ఈ పని చెయ్యకూడదని అడ్డు పెట్టేటువంటి స్వేచ్ఛ అంటారా దాన్ని, అహంకారం అంటారా, నియంతృత్వం అంటారా? ఇది తేల్చి దీనికి సంబంధించి స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. లౌకికవాదం అనేటువంటి పదానికి అర్థం రాజ్యంలో లేదా రాజ్యాధికారంలో మత ప్రమేయం లేకపోవడం తప్పించి ఒక మతం మీద మరొక మతం దాడి కాదు. ఇప్పుడు దీని విషయంలో స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది.